ఉపాధి శ్రామికుల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, మేట్స్కు తగిన సదుపాయాలు కల్పించాలని తదితర డిమాండ్లతో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తాళ్ళరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రదర్శన ధర్నా నిర్వహించి తహసీల్దార్కు, ఎంపీడీఓకు వినతి పత్రాలు అందించారు. ఈ ధర్నాను ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టేకుమూడి ఈశ్వర్రావు, కెఎస్ శ్రీనివాసులు మాట్లాడుతూ, ఉపాధి హామీ చట్టంలో భాగంగా 15 రోజులలో వేతనాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ పనులు చేసి 3 నెలలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు వేతనాలు వేయకుండా చట్టాన్ని ధిక్కరిస్తుందన్నారు. ఒక్కొక్క ఉపాధి కూలీకి కనీసం 10,000 నుండి 15,000 రూపాయల వరకు వేతనాలు రావాల్సి ఉందని, ఇంత కూలీ బకాయి పెడితే తమ జీవన విధానం ఎలా సాగుతుందని ప్రశ్నించారు. వివిధ గ్రామాల నుంచి మేట్స్ మరియు ఉపాధి శ్రామికులు పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ఉపాధి వేతనదారులు మరియు మేట్లు సంఘ నాయకులు ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో ప్రధాన ఉద్దేశం ఉపాధి హామీలో పనిచేసినటువంటి వేతనదారులకు లక్షలాది రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తికి సుమారు 10,000 రూపాయలు రావాల్సి ఉంది. చట్ట ప్రకారం 15 రోజులకే వేతనాలు ఇవ్వాలని ఉన్నా కానీ పనిచేసి 3 నెలలైనా కానీ ఇప్పటి వరకు ఈ వేతనాలు రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక పక్క ధరలు పెరిగిపోయాయి, ఏం కొని ఏం తిని బతకాలని ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఖచ్చితంగా కలగజేసుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ మనం వేతనాలు వెంటనే వేయాలని చెప్పి ఈ ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉపాధి హామీలో కూలీ నాలీ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క డబ్బులు రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే స్పందించాలి. చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం లోపం ఉందని ఖచ్చితంగా మేము విమర్శిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉపాధి హామీ డబ్బులతో మెటీరియల్ కాంపోనెంట్తో ఈ మండలంలో కోటి రూపాయలు పెట్టి సిమెంట్ రోడ్లు వేశారు. సిమెంట్ రోడ్లు వేసినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లందరూ కూడా డబ్బులు వచ్చేసాయి. కానీ కష్టపడి కాలువల్లో దిగి, మురుగుగుంటల్లో దిగి, ముళ్ళల్లో దిగి పనిచేసినటువంటి కార్మికులకి ఇప్పుడు వరకు డబ్బులు వేయలేదంటే ఈ ప్రభుత్వాలు ఎవరి పక్షాన ఉన్నాయని చెప్పేసి ఈవేళ మనం నిలేస్తూ ఉన్నాం. ఆ కోటి రూపాయలు కూడా ఉపాధి పని వాళ్ళు పనిచేసిన బట్టే పంచాయతీకి వచ్చే తప్ప అదేమి వేరేగా వచ్చిన గ్రాంట్ కాదు. అంటే ఉపాధి హామీ పని అనేది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, పని లేని వారికి వేతనాల ద్వారా జీవనాధారం దొరుకుతుంది. రెండు, ఎక్కువ మంది పనిచేస్తే ఆ పంచాయతీకి ఎక్కువ డబ్బులు కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. కాబట్టి ఉపాధి హామీ వల్ల ఉపాధి కూలీలకి న్యాయం జరుగుతుంది, రైతులకి న్యాయం జరుగుతుంది, గ్రామాల అభివృద్ధికి కూడా న్యాయం జరుగుతుంది. ఇటువంటి దాన్ని ఈ యొక్క ప్రభుత్వాలు ఎందుకు నీరు కారుస్తున్నాయి, కొంతమంది ప్రజాప్రతినిధులు దీని మీద ఎందుకు దుష్ప్రసారం చేస్తున్నారని చెప్పి మనం నిలేస్తూ ఉన్నాం. కాబట్టి చట్ట ప్రకారం 15 రోజుల వేతనం ఇమ్మని ఉంటే ఇప్పటికి ఇవ్వకపోవడం అంటే ఏం తిని బతుకుతారని చెప్పేసి మనం ఈ ప్రభుత్వం నిలస్తున్నాం.